Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి అనేది తయారు చేసుకుందాం. ఇది అన్నం, దోశ, చపాతీ, సంగటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత కొన్ని వేరుశెనగ పప్పులు అలాగే పచ్చిమిరపకాయలని వేసేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు అనేవి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇవి ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసి వీటిని దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో రెండు టమోటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఉల్లిగడ్డను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటితో పాటు ఒక ఐదు వెల్లుల్లిపాయలు కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి వీటిని ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసేయండి. ఈ వంకాయ ముక్కలు అనేవి కట్ చేసుకున్న వెంటనే ఉప్పు నీళ్ళలో వేయండి. అప్పుడే వీటి కలర్ అనేది మారకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలతో పాటు కొద్దిగా చింతపండు కూడా వేసేసి ఒకసారి అంతా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు అలాగే పసుపు అనేది వేసేసి ఒకసారి మంచి కలిపేసేసుకోండి. ఇలా ఉప్పు వేయటం వల్ల ఈ వంకాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయండి. ఇలా మంచి కలిపేసేసి మూత పెట్టేసి వీటిని బాగా మగ్గనివ్వండి. ఇవి మంచిగా మగ్గిపోయినవండి వంకాయలు అలాగే టమోటాలు అనేవి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అనేది వేసేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసేసుకోండి. స్టవ్ ఆపేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని మనం మొదటగా ఫ్రై చేసుకున్న ఈ పచ్చిమిరపకాయలు, వేరుశెనగ పప్పులని మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఆ తర్వాత వంకాయలు, టమోటాలను కూడా వేసేసి ఇందులోకి కొద్దిగా ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు అనేది కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మె మెత్తగా కాకుండా కొద్దిగా బరకగానే మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు దీని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసేసి వీటిని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొద్దిగా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండు ఎండుమిర్చి ముక్కలు, కొద్ది కరివేపాకు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా వేసేసి వీటిని దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం తయారు చేసుకున్న పచ్చళ్ళలో వేసేసి కలిపేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి అనేది తయారైపోతుంది. ఇది అన్నం, దోశ, చపాతీ, సంగటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసుకొని తినండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.